తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, స్వా మా పిల్లోడు అంతేడు, అలాగ ఉంటాడు, ఆడు కుర్చీలు మోయడు. అరే అలా ఉండకూడదురా, నువ్వు పాస్టర్ గారు చెప్పిందల్లా చేసేస్తున్నావు, చూస్తున్నా నేను, అంత ఊడుగుని చేయకూడదు, నువ్వు ఎలా ఉండు అలాగుండు, స్టైల్గా ఉండు, ఏ అందరికీ చెప్తున్నాడా నీకే చెప్తున్నాడు అని ఒక తల్లి పెంకి దానిలో పెంచుతుంది. నాకు దృష్టిలో ఏంటంటే వీళ్ళు దేవుని రాజ్యం కట్టేవాళ్ళు కాదురా బాబు. ఎందుకింత కఠినంగా నేను మాట్లాడుతున్నంటే ఈ చివరి దినాల్లో స్వార్థపూరితమైన మనుషులు, మధ్యాహ్నం చెప్పాను కదా తిమోతికి రాసిన రెండో ఉత్తరంలో, ఎవరు చాలా డేంజర్ మనుషులు అంటే బాంబులు చేత్తో పట్టుకుని, కత్తులు చేత్తో పట్టుకుని, కర్రల చేత్తో పట్టుకుని, గొడవలు చేసే తుపాకుల చేత్తో పట్టుకుని తిరిగే వాళ్ళ వల్ల కాదట అపాయాలు వచ్చేది. పక్కనే ఉండి స్వార్థపూరితమైన మనస్తత్వంతో, ధనాపేక్షతో, బెంకంలాడే మనసుతో, ఏమండి భయంకరమైన అపవాదులు మన మీద ప్రకటించే వాళ్ళతో, కృతజ్ఞత లేని వాళ్ళతో, తల్లిదండ్రుల మీద కృతజ్ఞత లేని వాళ్ళతో, అనురాగ రహితులతో, అంటే అతి అతి ద్వేషులతో, అతి అపవాదులతో, ఏమండి ఇలాంటి పద్దెనిమిది లక్షణాలను వీళ్ళ వల్ల డేంజర్, డేంజర్. అందుకని వాళ్ళకి దూరంగా ఉండు. తిమోతి, తిమోతి నా ప్రియ ఆత్మీయ కుమారుడా అని తిమోతికి రాసిన రెండవ ఉత్తరం మూడవ అధ్యాయంలో ఐదవ వచనంలో చెప్తున్నాడు, అటువంటి వారికి విముఖుడిగా దూరంగా ఉండు.